పాత్రులుగా చేయువాడు. కృపా కనికరములు కలిగినవాడు, కృపకు పాత్రులుగా చేయువాడు. ఆయనే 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 ప్రభు యేసు. ఆయనే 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 ప్రభు యేసు. అవనికే నిర్మాత, సృష్టికే ప్రదాత, ఆది సంభూతుడు అనంత జ్ఞాని. అవనికే నిర్మాత, సృష్టికే ప్రదాత, ఆది సంభూతుడు అనంత జ్ఞాని. ఆయనే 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 ప్రభు యేసు. ఆయనే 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 ప్రభు యేసు. హల్లెలూయా.
చక్కటి పాటను పాడి ప్రభునామాన్ని మహిమపరిచినటువంటి దైవ సేవకులు నవీనయ్య గారికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆ యొక్క సమయంలో మరొక పాటను పాడడానికి మన మధ్యలో సహోదరుడు డేవిడ్ అన్న ఉన్నారు. వారు వచ్చి ఒక ప్రత్యేకమైనటువంటి పాటను పాడుతుండగా ప్రభు యొక్క నామాన్ని వారితో కలిసి మనందరము మహిమపరుస్తాం. మీలో ఎవరైనా పాటలు పాడాలి అని ఆసక్తి ఉన్నవారు ఎవరైనా మీ పేరుని ఇక్కడ తెలియజేస్తే పిలవడం జరుగుతుంది. ఎందుకంటే ఇంకా మనకు సమయము కొంచెమే ఉంది కాబట్టి అందరూ కూడా సమయాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా ప్రభు పేరిట మీ అందరికీ మనవి చేస్తూ ఉన్నాను. Praise lord.
హల్లెలూయా. నిండు మనసుతో ఆరాధింతును, అండ నీవేగా మా కొండ నీవేగా. యేసయ్యా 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 యేసయ్యా, అండ నీవేగా ఈ కొండ నీవేగా. యేసయ్యా యేసయ్యా, నిండు మనసుతో ఆరాధింతును, అండ నీవేగా కొండ నీవేగా.
దైవ గొర్రె పిల్లగా యాగమైతివి, దైవమాన బంధము సరిచేసితివి. దైవ గొర్రె పిల్లగా యాగమైతివి, దైవమాన బంధము సరిచేసితివి. దైవపుత్రులుగా మము చేసితివి, దైవ రాజ్య వారసులుగా మాకిచ్చితివి. దైవపుత్రులుగా మము చేసితివి, దైవ రాజ్య వారసులుగా మము చేసితివి. యేసయ్యా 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 యేసయ్యా, నిండు మనసుతో ఆరాధింతును, అండ నీవేగా కొండ నీవేగా. కృపచేత మమ్ములను బ్రతికించితివి, అపరాధముల నుండి విడిపించితివి. కృపచేత మమ్ములను బ్రతికించితివి, అపరాధముల నుండి విడిపించితివి. విపరీత బుద్ధులను తొలగించితివి, నీ పాద చేపటకు కృపనిచ్చితివి. విపరీత బుద్ధులను తొలగించితివి, నీ పాద సేవ చేయట కృపనిచ్చితివి. నిండు మనసుతో ఆరాధింతును, అండ నీవేగా మా కొండ నీవేగా, అండ నీవేగా మా కొండ నీవేగా. పరలోక రాజ్యములో నేనుండుటకు ప్రాణంబును క్రయధనము నువ్వు పెట్టితివి. పరలోక రాజ్యములో నేనుండుటకు ప్రాణంబును క్రయధనము నువ్వు పెట్టితివి. నేనే మార్గము సత్యము జీవముంటిని, నేనే మార్గము సత్యము జీవముంటిని. పరలోక అద్భుతాలు నిగచేసితివి, పరలోక అద్భుతాలు నిగచేసితివి. అండ నీవేగా నా కొండ నీవేగా, అండ నీవేగా, కొండ నీవేగా. దిగజారిన మాయడల దయచూపితివి, పగమానక మా పాపము క్షమించితివి. దిగజారిన మాయడల దయచూపితివి, పగమానక మా పాపము క్షమించితివి. దిగులంతయు మా మదిలో తొలగించితివి, దిగులంతయు మా మదిలో తొలగించితివి. జగమంతయు నీ జగమును మాకిచ్చితివి, జగమంతయు నీ జగమును మాకిచ్చితివి. యేసయ్యా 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 యేసయ్యా, నిండు మనసుతో ఆరాధింతును. అండ నీవేగా మా కొండ నీవేగా, అండ నీవేగా మా కొండ నీవేగా.
Praise the Lord. చక్కటి పాటను పాడి ప్రభు నామాన్ని మహింపరిచినటువంటి సహోదరునికి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ యొక్క సమయంలో సహోదరు చారి గారు వచ్చి ఒక ప్రత్యేకమైనటువంటి పాటను పాడుచుటగా ప్రభు యొక్క నామాన్ని వారితో పాటు మనము కూడా కలిసి ప్రభు యొక్క నామాన్ని మనందరం మహిమపరుస్తాం. యవనస్తులైన వారు, చిన్న బిడ్డలైన వారు, పట్టాల మీద కూర్చోగలిగిన వారు మీ మీ కొరకు సిద్ధపరిచినటువంటి ఆ పట్టాలపై వచ్చి కూర్చోవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తున్నాను. వెనక సీట్లు ఫిల్ చేయడం కదా, ముందు సీట్లను ఫిల్ చేసుకుంటూ వెళ్తే వెనక వచ్చిన వారు కూర్చోడానికి అనుకూలంగా ఉంటుంది. కాబట్టి అందరూ కూడా మంచి హృదయంతో సహకరించవలసిందిగా ప్రభు పేరట మీకు వేయబడినటువంటి సీట్లను ఫిల్ చేయవలసిందిగా ప్రభు పేరట మనవి చేస్తూ ఉన్నాను. Praise the Lord.
ఒక్కసారి ప్రభునామానికి అందరం కూడా హల్లెలూయా అని చెప్పండి. హల్లెలూయా.
దేవుడి బిడ్డలారా, నేను అన్య కుటుంబంలోంచి వచ్చిన వాడిని, ప్రభు అంటే తెలవని వాడిని. అందరూ కూడా ఎగతాళి చేస్తే నేను కూడా ఎగతాళి చేసిన వాడిని. కానీ బిడ్డలారా, నేను చెప్పేది, ఈ లోకంలో ఏ అన్య దేవతలు లేరు, నిజమైన దేవుడు యేసే ఒక్కడే. హల్లెలూయా. మీరు అందరూ కూడా ప్రభునామానికి చప్పట్లు కొట్టి వందనాలు చెల్లిస్తారు. ఎందుకో చెప్తున్నంటే బిడ్డలారా, దేవుడి బిడ్డలారా, అనేకమైన సమస్యల నుంచి నేను, మాది ఇక్కడ పక్కటనే అగ్రహార గ్రామం, ఎన్ని శోధనలు, ఎన్ని ఇబ్బందుల నుంచి, ఇరుకుల నుంచి, ఎన్ని దేవల కాడికి తిరిగినా కూడా నా శ్రమలు పోలేదు. కానీ ఒక యేసయ్యను ఎప్పుడు పాదాలు పట్టుకున్నానో నా శ్రమలన్నీ వైదొలిగిపోయాయి. హల్లెలూయా. దేవుడి బిడ్డలారా, నేను ఏ విధమైన కష్టాల్లోంచి వచ్చానో ఆ రీతికి నేను ఒక పాటను పాడుదామని ప్రభునామానికి వందనాలు చెల్లిస్తూ, ఇక్కడ వచ్చిన ప్రతి పాస్టర్లకు కూడా పేరు పేరు వందనాలు చెల్లిస్తున్నాను. హల్లెలూయా. నీ ఉంటే చాలు నువ్వేసయ్యా, నీ ప్రేమ చాలు నువ్వేసయ్యా, నీ ఉంటే చాలు నువ్వేసయ్యా, నీ ప్రేమ చాలు నువ్వేసయ్యా. నాకు ఆధారము, నాకు ఆనందము, నాకు అభిషేకము నీవే యేసయ్యా. నాకు ఆధారము, నాకు ఆనందము, నాకు అభిషేకము నీవే యేసయ్యా. నీ ఉంటే చాలు నువ్వేసయ్యా, నీ ప్రేమ చాలు నువ్వేసయ్యా. ప్రభునామానికి అందరూ కూడా వందనాలు చెల్లిస్తూ చప్పట్లు కొట్టండి.
నా హృదయ వేదనలో నాకున్న శోధనలు తొలగించి నా తోడు నువ్వు నిలిచినావు. నా హృదయ వేదనలో నాకున్న శోధనలు తొలగించి నా తోడు నీవు నిలిచినావు. నా బాధలు వేదనలు కనుగొంటివి, నాకు తోడుంటివి. నా బాధలు వేదనలు కనుగొంటివి, నాకు తోడుంటివి. నీ ఉంటే చాలు యేసయ్యా, నీ ప్రేమ చాలు యేసయ్యా. నా చీకు చింతలలో నా కనుల కన్నీలు, నా చీకు చింతలలో నా కనుల కన్నీలు నీవు తుడిచి నా హృదయములో నీవు నిలిచినావు. నా చీకు చింతలలో నా కనుల కన్నీలు నువ్వు తుడిచి నా హృదయములో నీవు నిలిచినావు. నా శ్రమల ఇబ్బందిని కనుగొంటివి, నాకు తోడుంటివి. నా శ్రమల ఇబ్బందిని కనుగొంటివి, నాకు తోడుంటివి. నీ ఉంటే చాలు యేసయ్యా, నీ ప్రేమ చాలు యేసయ్యా. నాకు ఆధారము, నాకు ఆనందము, నాకు అభిషేకము నీవే యేసయ్యా. నాకు ఆధారము, నాకు ఆనందము, నాకు అభిషేకము నీవే యేసయ్యా. నీ ఉంటే చాలును యేసయ్యా, నీ ప్రేమ చాలును యేసయ్యా. నీ పరిశుద్ధాత్మను అభిషేక తైలమును, నీ పరిశుద్ధాత్మను అభిషేక తైలమును నాకిచ్చి నీ మహిమ చూపించినావు. నీ పరిశుద్ధాత్మను అభిషేక తైలమును నాకిచ్చి నీ మహిమ చూపించినావు. నా త్రోవకు నా ముందుగా నడిచితివి, నన్ను కాచితివి. నా త్రోవకు నా ముందుగా నడిచితివి, నన్ను కాచితివి. నీ ఉంటే చాలును యేసయ్యా, నీ ప్రేమ చాలును.